ప్రపంచంలోని అత్యున్నతమైన భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేందుకు ఇండియా కూటమి ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు నీలం నాగేశ్వరరావు, దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ పిలుపునిచ్చారు. చీరాలలోని కొత్తపేట ప్రైవేట్ గెస్ట్ హౌస్ లో దళిత మహాసభ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన నాగేంద్ర మాట్లాడారు. రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న బీజేపీని ఓడించాలని తెలియజేశారు. మోడీ ప్రధానిగా వచ్చాక దేశంలో నియంతృత్వం పెరిగిందని తెలిపారు. దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ మాట్లాడుతూ రాజ్యాంగానికి సవరణ చేయాలంటే సభలో మూడింట రెండు వంతులు సభ్యులు మద్దతు ఉంటే చాలని తెలిపారు. ఏకంగా రాజ్యాంగాన్ని మార్చాలంటే ఐదు వందల నలభై మూడు ఎంపీలకు గాను కనీసం నాలుగు వందల మంది ఎంపీల మద్దతు ఉండాలని తెలియజేశారు. ఈ సమావేశంలో వివిధ సంఘాల నాయకులు గొర్రెముచ్చు రాంబాబు, దిలీప్ కుమార్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న ఎన్డీఏ కూటమిని ఓడించాలి, ఇండియా కూటమికి ఓటేయాలి. ఇక్కడ ఎన్డీఏ కూటమి అంటే బీజేపీ, బీజేపీకి మద్దతు ఇచ్చే రాష్ట్రాల పార్టీల్ని ఓడించండి. అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తాము, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చము, మార్చే శక్తిని అడ్డుకుంటామంటున్న కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వేలాది సంవత్సరాలుగా భారతదేశంలో కొనసాగుతున్న కుల వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా, మనువాదానికి వ్యతిరేకంగా భారతదేశంలో అమలవుతున్న మనుస్మృతికి ని దహనం చేసి మనుస్మృతి స్థానంలో మానవతా విలువలతో కూడిన ప్రపంచ దేశాలన్నీ పర్యటించి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి దాన్ని భారతదేశానికి అందించారు. అటువంటి రాజ్యాంగం కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, ఈ భారతదేశంలో శూద్రులైన ఈ ప్రస్తుతం అగ్రకులాలు చెప్పుకోబడుతున్న కమ్మ, రెడ్డి, కాపు, క్షత్రియ, వెలమ అందరికి కూడా గతంలో ఓటు హక్కు లేదు, బ్రాహ్మణులకు కూడా ఓటు హక్కు లేదు. భూమి ఉన్నవాడికి ఓటు హక్కు ఉంది, డిగ్రీ చదువుకున్న వాడికి ఓటు హక్కు ఉంది, సంస్థానాలు ఉన్న వాళ్ళకి ఓటు హక్కు ఉంది. అటువంటిది భారతదేశంలో ఓటుకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి, ఇరవై ఒకటి సంవత్సరాల ఆడ మగ తేడా లేకుండా మనకు మనకంటే ముందు స్వాతంత్రం పొందిన బ్రిటన్లో కూడా మహిళలకు ఓటు హక్కు లేదు.
భారతదేశంలో ఒక చైతన్యం వచ్చి ఈరోజు అగ్రవర్ణ రాజకీయ పార్టీలకి ఎదురు తిరిగే పరిస్థితులు వచ్చింది.
వాళ్ళు దీని అన్నింటికి మూల కారకుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆయన పేరే నామకరణం లేకుండా చేయాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చి అంటే అంబేద్కర్ గారు కాదు ఈ రాజ్యాంగం రాసిందని భౌత భవిష్యత్ తరాలకు చెప్పాలనేది వాళ్ళ యొక్క కుట్ర. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడం చేతకాక భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం అనేది అది మోడీ యొక్క అవివేకం అవుతుంది. మన మిత్రుడు చెప్పినట్టు ఇక్కడ ప్రాంతీయ పార్టీలకి ఎటు ఓటేసినా అది బీజేపీ పార్టీకి అవుతుంది. కాబట్టి భారతదేశం లౌకికవాదమైన మత సామరస్యం కలిగిన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకే అందరూ ఓటేయాలని చెప్పని కూడా.